మీరు వచ్చేటప్పుడు కొన్ని మనకు తెలుసు, గడిచినటువంటి శాసనసభలోనే అప్పుడున్నటువంటి స్పీకర్ గారే కొన్ని రూలింగ్స్ ఇచ్చారు. లోనికి ప్లకార్డ్స్ కానీ, బ్యానర్స్ కానీ, ఫ్లెక్సీలు కానీ ఏవీ తేవటానికి వీల్లేదు అన్నటువంటిది. సభ్యుల్ని మనం గౌరవప్రదంగా వాళ్ళు వాళ్ళకి they are the members of the house, they have every right and come and participate the assembly proceedings. But అవి వచ్చినప్పుడు మీరు విడిచిపెట్టి రండి అని చెప్పడానికి వాళ్ళు with massive with massive rally వచ్చేటప్పుడు దాని మీద వాళ్ళ కన్ఫ్యూజన్ ఉంటుంది. సెక్యూరిటీ కూడా మన భద్రత కోసం చేసినటువంటిది అది.
Open for members without any obstruction. The following activities are prohibited within the uh, precincts of assembly. A. Holding of any public meeting. B. Assembly of five or more persons. Carrying of firearms, banners, placards, lathis, spears, swords, sticks, brickbats. Shouting of slogans, processes, processions of uh, demonstrations, picketing or dharna or sitting in any place within the uh, precedents of as a mark of protest, any other activity which may cause or tend to cause any hindrance to members of assembly. The chief marshal, security or the officer appointed by the speaker may, subject to the instructions or permission of the speaker, seek the help of police to assist him in maintaining order in the pre- precincts of uh, assembly as and when considered necessary. The chief marshal, security or the officer appointed by the speaker is empowered to apprehend any person subject to the orders of the speaker for uh, contravention of any of the directions mentioned above. The chief marshal shall report every breach of the directions to the speaker through the secretary for further orders. అధ్యక్ష, ఇది యనమల రామకృష్ణ గారు స్పీకర్గా ఉన్నప్పుడు ఇచ్చిన ఆర్డర్ అధ్యక్ష.
అదే yes, you are right.
Yanamala Ramakrishna గారు ఇచ్చారు అధ్యక్ష. ఈ ఆర్డర్నే ఈ ఆర్డర్నే ఫాలో అవుతున్నారు అధ్యక్ష ఈ సభలో.
ఈయనకు ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ కాబట్టి ఈయనకి గుర్తించమని ఉంటాడు అధ్యక్ష.
I have gone through the that rules.
Sir, మరి వాళ్ళకి మళ్ళీ రూల్స్ ఇక్కడ సభలో చెప్పాల్సి వస్తుంది ఏంటి సార్? పంపిస్తాను చూడండి, ఒకసారి చదవండి. పంపిస్తాను చూడండి సార్, పంపిస్తాను చూడండి.
అనుభవం మెట్లు దగ్గర గేట్ దగ్గర ముఖ్యమంత్రి గారు దిగిన చోట దిగే అవకాశం ఉంది అధ్యక్ష. రోజు బ్లాక్ ఐటమ్ తీసుకొచ్చి ఇక్కడ ఎదురుకుండా దిగుతారు అధ్యక్ష. మన తలుపు తీస్తే మన మీకు కనపడతారు అధ్యక్ష. అటువంటి ఒక ఉద్దేశపూర్వకంగా కావాలని చెప్పి ఆయన ఆ గేట్లోంచి రాకుండా ఎమ్మెల్యేలు వచ్చేటువంటి గేట్లోకి వెళ్ళి ప్లే కార్డులు బ్యానర్లో కార్యకర్తలను వేసుకుని అసెంబ్లీలో రాణిస్తారు అధ్యక్ష. వాళ్ళు ఎవరైనా ఇద్దరు ముగ్గురు వచ్చి ఇక్కడ ఎవరి మీద దాడి చేస్తే వీళ్ళు సమాధానం చెబుతారు అధ్యక్ష. వాళ్ళు ఉద్యోగాలు పోవా? కాబట్టి ఇంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఇటువంటి బుద్ధి లేని పనులు చేస్తా రామనాయుడు.
ఆయనకి రావడానికి సపరేట్గా ఆయన కారు లోపల రావడానికి గేట్ ఉంది అధ్యక్ష. ఆయన ఒక ఉద్దేశపూర్వకంగా రోడ్డు మీద దిగిపోయి ఎమ్మెల్యేలు వచ్చేటువంటి గేట్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ముప్పై మంది ఎమ్మెల్సీలని, ఇక్కడ ఉన్నటువంటి ఇరవై మంది ఎమ్మెల్యేలని, వీళ్ళు కాకుండా టీడీపీ కార్యకర్తలను కొంతమందిని వేసుకుని ఒక వంద మందిని వేసుకుని ప్లే కార్డులు, నేను ఉన్నాను అధ్యక్ష అక్కడ బ్యానర్ ప్రదర్శిస్తా లోపలికి వస్తా అంటే ఓపెన్ చేసి ఉన్నటువంటి గేట్లని వీళ్ళందరూ కలిసి ముక్కమ్మడిగా లోపలికి వస్తున్నారు. వీళ్ళలో ఎవరు సభ్యులు ఎవరు సభ్యులు కాదని చెప్పి వాళ్ళు గేట్లు వేసి ఒక్కొక్కరిని లోపల రమ్మన్నారు అధ్యక్ష. ఈ సభ్యులు మేమందరం లోపలికి వస్తాం, నేను ప్రతిపక్ష నాయకుడిని, వీళ్ళందరూ సభ్యులు, మీరు గేట్లు తీయండి అని చెప్పి వీళ్ళందరూ కూడా అడ్డగోలుగా వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళకి దెబ్బలు తగిలితే వీళ్ళు లోపలికి వచ్చి డ్రామాలు ఆడుతున్నారు అధ్యక్ష.
మన అసెంబ్లీ ప్రాంగణానికి లోపలే ఎంత దౌర్జన్యంగా అధికారుల మీద, శాసనసభలో పనిచేసేటువంటి అధికారుల మీద ఘోరంగా ఒక బాధ్యత కలిగినటువంటి ఈ సభ సభ్యులుగా ప్రవర్తించాల్సిన తీరులో కాకుండా భిన్నమైన తీరులో సమాజంలో నేర ప్రవృత్తే నేర ప్రవృత్తే వృత్తిగా ఉండేటువంటి వ్యక్తుల తీరు ఏ రకంగా ఉంటుందో అంతకంటే ఘోరంగా వారు ప్రవర్తించినటువంటి తీరు సహజంగా బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్ష నాయకుడైనా కనీసం వారించాల్సింది పోయి అధ్యక్ష, మనకున్నటువంటి రూల్స్ ప్రకారం సభ్యులు తప్పితే వేరే ఎవరు కూడా లోపలికి రావటానికి వీల్లేదు సభ జరుగుతున్నప్పుడు. కానీ సభ్యులు ఎవరో సభ్యులు కాకుండా ఎవరో తెలియకుండా ఒక యాభై అరవై మంది సమూహంగా ఊరేగింపుగా వస్తున్నప్పుడు సహజంగా శాసనసభకు సంబంధించినటువంటి భద్రతాధికారులు గేటు మూసి ఎవరు సభ్యులైతే వారిని లోపలికి తీసుకోవటం అనేది రూల్. అది ఎవరు ప్రభుత్వం ఉన్నా లేకపోతే ఎవరు స్పీకర్గా ఉన్నా కూడా జరిగేటువంటి రూలు. దానికి గేట్ వేస్తే ఆ అందులోటువంటి కొంతమంది సభ్యులు ఇటువంటి పదజాలం మరి దురదృష్టం. ఎందుకంటే వారి నాయకుడే సభా మర్యాదను మర్చిపోయి సంస్కారాన్ని మర్చిపోయి మాట్లాడుతున్నప్పుడు మరి సభ్యులు కూడా అంతే కదా. నిన్న జరిగిన తీరంతా అధ్యక్ష, ఎవరికి వారు వారి నాయకుడి దగ్గర మార్కులు కొట్టేయాలన్నంతగా బజార్తనంలో ప్రవర్తించినట్టుగా అధికారుల్ని నెట్టివేసి మ్యాన్ హ్యాండిల్ చేసి ఈ కార్యక్రమాన్ని చేసినందుకు వారి మీద తక్షణం చర్యలు చేపట్టమని చెప్పని కోరుతున్నా అధ్యక్ష. ముందు.
దీన్ని మనందరం అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం అధ్యక్ష, చాలా తీవ్రమైన అంశం కూడా. మళ్ళీ బయటికి వెళ్ళి మరి మొన్ననే చెప్పాను కదా అధ్యక్ష, వంగోవడం పడుకోవడం మళ్ళీ ఇవన్నీ జరుగుతాయి అధ్యక్ష. దీన్ని బట్టి నాకు అర్థమైన విషయం ఏంటంటే అధ్యక్ష, ఇదంతా ఒక డ్రామా.
ఈ డ్రామాని మీడియాలో కేవలం వాళ్ళ వెర్షన్ తీసుకొని వెళ్ళడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నమే తప్ప అధ్యక్ష ఇందులో మరొకటి లేదు అధ్యక్ష. సానుభూతి కోసం సభని తప్ తప్పుదారి పట్టించి ప్రజల్లో ఒక సానుభూతిని గెయిన్ చేయాలన్నటువంటి ఒక ఎత్తుగడే తప్ప ఇది మరొకటి కాదు అధ్యక్ష. కుక్కుతో ఒక వంకర అన్నటువంటి పద్ధతిలో ముందుకెళ్ళడం సరికాదు. ముఖ్యంగా మాలాంటి జూనియర్స్ని ఇది మరింత తప్పుదారి పట్టిస్తుందని ఈ సందర్భంగా మీ ద్వారా ఆయన దృష్టికి తీసుకొని వస్తున్నాం అధ్యక్ష.
నాకేంటో అర్థం కాలేదు అధ్యక్ష. ఈ వయసులో ఆయన బూతులు నేర్చుకునేటటువంటి క్రమంలో చేస్తున్నటువంటి విషయం ఏం బూతులు అంటే నేను ఇందాక చెప్పే కదా, అక్కడ కూడా చూపించారు కదా, అదే వారు చెప్పమంటున్నారు కాబట్టి నేను చెప్తున్నాను అధ్యక్ష. ఒక మాట ఒక మాట వారు ఏమన్నారంటే, అంత ధైర్యశాలులు ఎందుకు అధ్యక్ష తోక ముడిచి ఇలా పారిపోయారు, ఆ ఒక్కరిని ఎదుర్కోలేక నేను అడుగుతా ఉన్నా. ఆ రోజున మాత్రం మీకు ధైర్య సాహసాలు రావా? ఇవాళ నూట యాభై మందిని ఎదుర్కొంటారా? ఏంటి ఎదుర్కొనేది మీరు అని అడుగుతా ఉన్నా.
ఈ రాష్ట్రం అంతా ఈ రాష్ట్రం అంతా యూస్లెస్ ఫెలో అనుకుంటున్న ఒక ఆయన ఒక అధికారిని పట్టుకొని బాగా చదువుకొని మంచి స్థాయిలో ఈరోజు ఉద్యోగం సంపాదించిన ఒక అధికారిని పట్టుకొని యూస్లెస్ ఫెలో అన్నట్టు నిజంగానే ఈ రాష్ట్రం అంతా కూడా చూస్తుంది అధ్యక్ష. కాబట్టి మాకేందంటే అధ్యక్ష, మేము ఏం మాట్లాడాలా, ఈయన వీళ్ళు ఉన్మాదన మాట్లాడతారు, అది కరెక్ట్ అంటారు దానికి తప్ప దేనికి అధ్యక్ష వీళ్ళు దేనికని ఈరోజు ఎవడు తగలేసుకుంటారా ఎవరు తగలెట్టుకుంటారా అన్నది మొన్న తేలిపోయింది స్వామి. మళ్ళీ ఎందుకు మీరు గింజుకుంటారు? ఇక గింజుకునే దానికి కూడా ఏం లేదు అధ్యక్ష.